Welcome to Telangana Velugu. Please ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కేసీఆర్ మాత్రం రాష్ట్ర రాజకీయాలు ఒక రకంగా వేడెక్కుతున్నాయి. కేసీఆర్ మాత్రం చాలా సైలెంట్గానే ఉన్నారు. అలాగే అసెంబ్లీలో కూడా చీల్చి చెండాడుతున్నటువంటి కేసీఆర్ గారు కేవలం బడ్జెట్ రోజు ఒక రోజు వచ్చి అలా వచ్చి అలా వెళ్ళిపోవడం అనేది జరిగింది. తర్వాత ప్రజల లోపలికి వెళ్తారు, బస్సు యాత్రలు చేపడతారని చెప్పేసి కూడా అన్నారు. బట్ ఆ విషయంలో కూడా చాలా సైలెంట్గానే ఉన్నారు. రీసెంట్గా మాత్రం చండీ యాగం చేశారు తప్పించి పొలిటికల్గా మాత్రం ఒక విమర్శలు కూడా చేయడం లేదు. ఈవెన్ కవిత వచ్చినప్పుడు కూడా మీడియా ముందరికి కూడా కేసీఆర్ ఎక్కడ కూడా కనపడలే. మరి కేసీఆర్ ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఈ రెండు రోజుల్లో చూసుకున్నట్టయితే పాడి కౌశిక్ రెడ్డి ఇష్యూ అందరికీ తెలిసిన విషయమే. ఎటు అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కూడా హౌస్ అరెస్టులు చేయడం, తర్వాత మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలను కూడా హౌస్ అరెస్టులు చేయడం, అరికపూడి గాంధీ వర్సెస్ పాడి కౌశిక్ రెడ్డి విషయంలో హరీష్ రావు స్పందించారు. అలాగే కేటీఆర్ కూడా అమెరికా నుంచి వచ్చి కూడా డైరెక్ట్గా పాడి కౌశిక్ రెడ్డి ఇంటికే వెళ్ళడం అనేది కూడా జరిగింది. సో ఇటు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టు కూడా హోరాహోరీ నడుస్తున్నాయి, మాటల యుద్ధం. తర్వాత మరి ఇన్ని జరుగుతుంటే అరికపూడి గాంధీ కావచ్చు, తర్వాత కాంగ్రెస్ నేతలు కూడా దీని వెనుక ఉన్నది కేసీఆరే, కేసీఆరే ఈ విధంగా చేపిస్తున్నారని చెప్పేసి కూడా విమర్శలు చేస్తున్నారు. అయినప్పటికీ కేసీఆర్ ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మరి నిజంగా పాడి కౌశిక్ రెడ్డి వెనక కేసీఆరే ఇదంతా చేపిస్తున్నారా, కేసీఆర్ కనుసంఖ్యలోనే ఇదంతా నడుస్తున్నదా అన్నది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్. అలాగే కవిత కూడా ఇష్యూ పైన కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కేవలం హరీష్ రావు అలాగే కేటీఆర్ ఇద్దరు కూడా వన్ మ్యాన్ షోగా ఈ ఇష్యూని అనేది వాళ్ళ భుజాల పైనకి ఎక్కించుకుంటున్నారు. అలాగే దీ ఈ విషయంలో కూడా బీఆర్ఎస్ నేతలకి మేము ధైర్యం ఇస్తున్నాం. బీఆర్ఎస్ నేతలకు ఎక్కడ పడితే అక్కడ అక్రమ అరెస్టులు చేస్తున్నారు. సో ఇది ప్రజాప్రభుత్వమా లేకపోతే ఇంకేందన్నా అని కూడా విమర్శలు చేస్తున్నారు. మరి కేసీఆర్ ఎప్పుడు రంగంలో దిగుతారు అనేది వేచి చూడాల్సిన విషయం. సో కేసీఆర్ రంగంలో దిగుతేనే దీనికి ఒక పులి స్టాప్ పడే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి త్వరలో కేసీఆర్ ప్రత్యక్ష రాజకీయాల్లో ఎంతవరకు పాల్గొంటారనేది వేచి చూడాల్సిన విషయం.